రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాడిసన్ డ్రగ్స్ కేసు దర్యాప్తు కొనసాగుతోంది. డ్రగ్స్ కేసులో అనుమానితుడిగా ఉన్న సినీ director krish హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో అనుమానితులుగా ఉన్న రఘుచరణ్ అట్లూరి, సందీప్లు కూడా హైకోర్టులో బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. మిగిలిన అనుమానితులు కూడా ముందస్తు బెయిల్ తీసుకునే ప్రయత్నాల్లో ఉన్నట్లు తెలుస్తోంది. కొకైన్ తీసుకున్నారన్న కేసులో మంజీరా గ్రూప్ డైరెక్టర్ వివేకానందతో పాటు నిర్ఖర్ కేదార్, డ్రగ్ పెడ్లర్ అబ్బాస్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు అనుమానితులుగా ఉన్న director krish తో పాటు చరణ్, సందీప్, లిషి, శ్వేత, నీల్ ఇళ్లకు 160 సిఆర్పిసి నోటీసులు అంటించారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్ లో అందిస్తారు. Usha, over to you.
Priya, గత వారం శుక్రవారం రోజున రాడిసన్ హోటల్లో గచ్చిబౌలి పోలీసులు, ఎస్ఓటీ పోలీసులు చేసినటువంటి మెరుపు దాడుల్లో దాదాపు 3 గ్రాముల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి హోటల్ యజమాని అయినటువంటి వివేకానంద ఇది మొత్తం కూడా కండక్ట్ చేశాడు అనేసి అభియోగాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం చూసుకున్నట్టయితే 10 మందిని ఎఫ్ఐఆర్లో నమోదు చేసినటువంటి పోలీసులు తాజాగా నిన్న ఇద్దరిని, ఏదైతే వివేకానంద డ్రైవర్ అయినటువంటి ప్రవీణ్ని, అలాగే డ్రగ్స్ సరఫరా చేసినటువంటి మీర్జా వహీద్ బేగ్ను, ఈ ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకున్నారు. ఎవరైతే పెడ్లర్గా ఉన్నటువంటి సయ్యద్ అబ్బాస్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మేరకు వీరిని ఎవరైతే డ్రైవర్ని అలాగే మీర్జా వహీద్ బేగ్ను కూడా కస్టడీలోకి తీసుకున్నారు. వీరిచ్చే సమాచారం మేరకు వీరికి ఎక్కడి నుంచి కొకైన్ లభ్యమైంది అన్న కోణంలో అయితే పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే నోటీసుల్లో భాగంగా ఈ రోజు హాజరవ్వాల్సినటువంటి దర్శకుడు జాగర్లమూడి krish ఎవరైతే ఉన్నారో ఈ రోజు విచారణకు హాజరవ్వాలి. ఈ రోజు లేకపోతే సోమవారము తాను ఈ రెండు వారాల్లో ఏదో ఒక వారము హాజరవుతాననేసి ఇప్పటికే పోలీసులకి సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ముందస్తు బెయిల్కి ఇప్పటికే హైకోర్టుని ఆశ్రయించారు జాగర్లమూడి krish. ముందస్తు బెయిల్లో భాగంగా ఇప్పటికే ఉన్నటువంటి సందీప్ కావచ్చు, రఘుచరణ్ కావచ్చు, వీరిద్దరు కూడా ముందస్తు బెయిల్కి ఇప్పటికే అప్లై చేసుకున్నారు. కాబట్టి ఈ ప్రొసీజర్ మొత్తం కూడా చాలా లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది. కాబట్టి ఈ లోపు డ్రగ్స్ శాంపిల్స్ వాళ్ళలో ఏదైతే ఒక వ్యక్తి డ్రగ్స్ తీసుకున్న తర్వాత యూరిన్ శాంపిల్స్ రూపంలో కావచ్చు, రక్త నమూనాల రూపంలో కావచ్చు, 3 రోజులు 4 రోజుల లోపల తేలే అవకాశం ఉంటుంది. పాజిటివ్ అయితే పాజిటివ్, are negative అయితే నెగిటివ్. అదే 3 నెలల గడువు కోర్టు ఇష్యూకి వెళ్ళిపోయిన తర్వాత కోర్టు పరిధిలోకి వెళ్ళాక ఇది మొత్తం ఈ తతంగం మొత్తం జరగడానికి దాదాపు 3 నెలల దాకా ఈ ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఈలోపు వాళ్ళు 3 నెలల లోపు అంటే డ్రగ్స్ శాంపిల్లో యూరిన్ బ్లడ్లో అయితే ఈ శాంపిల్స్ ఉండవు. కాబట్టి గోల్డ్ కావచ్చు అలాగే హెయిర్ కావచ్చు, ఈ రెండిట్లో కూడా శాంపిల్స్ కలెక్ట్ చేసి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించే అవకాశం ఉంటుంది. సో ఈ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో krish హైకోర్టుని అప్రోచ్ అవడానికి ప్రధాన కారణం ఈ ముగ్గురు ఎవరైతే రఘుచరణ్ కావచ్చు, సందీప్ కావచ్చు, krish, ఈ ముగ్గురు కూడా శాంపిల్స్కి అవాయిడ్ చేయాలి, ఈ ఇన్వెస్టిగేషన్ మొత్తంలో కూడా తమకు నెగిటివ్ రావాలన్న కోణంలోనే మొత్తం ఇలా ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది.
Right
ప్రస్తుతం చూసుకున్నట్టయితే గచ్చిబౌలి పోలీసులు ఈ కేసుని సీరియస్ గా తీసుకున్నారు. ప్రధాన నిందితుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మేరకు ఆ రోజు డ్రగ్స్ పార్టీలో దాదాపు ఫిబ్రవరి నెల ఒక్కరోజే 4 సార్లు కూడా డ్రగ్స్ పార్టీ కండక్ట్ చేశాడు వివేకానంద. డ్రగ్స్ పార్టీకి డ్రైవర్ ఎవరైతే ప్రవీణ్ సహకరించాడు, ప్రవీణ్ పెడ్లర్ ఎవరైతే అబ్బాస్ ద్వారా విక్రయించారు. మొత్తం కూడా 1 గ్రామ్ కొకైన్ విలువ 14,000 దాకా ఉంటుంది.
right
అలాగే వీళ్ళు సుమారు 4 గ్రాముల దాకా కొకైన్ ని కొనుగోలు చేశారు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఈ కేసులో ఎప్పుడు డ్రగ్స్ కేసు వచ్చినప్పటికీ కూడా సినీ తారల ప్రస్థానం కంపల్సరీ ఉంటుంది. సినీ తారలు తలుక్కున ఈ డ్రగ్స్ కేసులో తలుక్కుమంటున్నారు. ప్రస్తుతం ఈ కేసుకి సంబంధించి సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు. జాగర్లమూడి krish ఇచ్చేటటువంటి సమాచారం, అతను కూడా ఇన్వెస్టిగేషన్ కి సహకరిస్తాను అన్నారు. కాబట్టి ఈ కేసు ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఫర్దర్ ఈరోజు krish హాజరవుతారా లేకపోతే సోమవారం హాజరవుతారా, తన న్యాయవాది ద్వారా ఇప్పటికే హైకోర్టులో అప్పీల్ చేసుకున్నారు కాబట్టి ముందస్తు బెయిల్కి సంబంధించి యాంటిసిపేటరీ బెయిల్ వీళ్ళకి వస్తుందా లేదా అనేది మాత్రము సర్వత్రా ఉత్కంఠగా ఉంది.
right
ఇప్పటికే హైకోర్టుకు కూడా మొత్తం గచ్చిబౌలి పోలీసులు ఈ మొత్తం నివేదికని బ్లడ్ శాంపిల్స్ లో collect చేసుకున్నటువంటి వీరందరి A10గా A12గా నమోదైనటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ మొత్తం స్టేట్మెంట్ ని కూడా హైకోర్టు కూడా ప్రొడ్యూస్ చేసే సమాలోచనలు అయితే ఎస్ఓటి పోలీసులు అలాగే గచ్చిబౌలి పోలీసులు సంయుక్తమై ఉన్నట్టుగా తెలుస్తోంది.
okay
ప్రియా.
right, thank you for the update Susha.